హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కీకారణ్యం, ఎస్, దట్టమైన అడవి, ప్రమాదకరమైన జంతువులు సంచరించే ప్రాంతం. ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ జంతువు వస్తుందో తెలియదు, ఏ పాము బుసలు కొడుతుందో తెలియదు. అలాంటి ప్రాంతంలో ఒక గుహ, కొండల మధ్య బయటకి కనిపించని గుహ. ఆ గుహలో ఏముంది? ఇంతకీ ఆ గుహలో రహస్యం ఏంటి అంటే, ఆ గుహలో ఒక మహిళ ఉంటుంది. ఎస్, తన ఇద్దరు పిల్లలతో ఆ మహిళ గుహలో నివసిస్తుంది. ఆ మహిళ ఎవరు? ఆ గుహలో ఎందుకుంటుంది? పిల్లలతో సహా ఆ గుహలో ఉండాల్సిన అవసరం ఏంటి? ఈ విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కర్ణాటకలోని ఒక ప్రాంతంలో, కర్ణాటకలోని దట్టమైన అడవిలో, కర్ణాటకలోని ఒక గుహలో ఆ మహిళ జీవిస్తుంది. ఆ మహిళ మన ఇండియన్ కాదు, ఆ మహిళ విదేశీయురాలు. ఆ మహిళ రష్యన్ మహిళ. తన ఇద్దరు పిల్లలతో అక్కడ ఎందుకు ఆవాసం ఏర్పరచుకుంది? అక్కడే ఎందుకు జీవిస్తుంది? అడవిలో దొరికే కందమూలాలు తిని ఎందుకు లైఫ్ ఏడుస్తుంది? అసలు ఏమిటా రహస్యం? కర్ణాటకలోని gokarna అనే అటవీ ప్రాంతంలో, దట్టమైన అటవీ ప్రాంతంలో గుహ మధ్యలో, గుహలో ఒక మహిళ ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు ఆ అడవంతా జల్లెడ పట్టారు. స్థానిక ఆదివాసుల సహకారంతో ఆమె ఎక్కడుందో కనుక్కునేందుకు పెద్దగా శ్రమించారు. చివరకు ఒక దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక చెట్ల మధ్యన, తోపు మధ్యన చిన్న గుహ, గుహ ముందు కొన్ని బట్టలు ఆరేసున్నాయి. అక్కడ ఆ మహిళ ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఎస్, లోపలికి వెళ్ళి చూస్తే మహిళ రుద్రదేవుని పూజిస్తూ అక్కడ కనిపించింది. ఆమెతో పాటు ఇద్దరు పిల్లలు. పోలీసులు షాక్ గురయ్యారు. ఇంత దట్టమైన అటవీ ప్రాంతంలో, ఆహారం ఏ మాత్రం దొరకని ప్రాంతంలో కందమూలాలు తింటూ ఆమె అక్కడ ఎందుకు జీవిస్తుందో అర్థం కాక పోలీసులు విస్మయపోయారు. ఆమెను బయటికి తీసుకొచ్చారు. ఆమెతో మాట్లాడి ఆమెను ఒప్పించి ఆమె ఇద్దరు పిల్లలు సహా బయటికి తీసుకొచ్చారు. విచారిస్తే ఏముంది, ఆమె రష్యన్ మహిళ. ఎప్పుడో 10 ఏళ్ల కింద ఇండియాకు వచ్చింది. బిజినెస్ వీసా మీద వచ్చింది. అప్పటి నుంచి కనిపించడం మానేసింది. కొంతకాలం goa లో ఉంది.
అక్కడ స్థానిక భాషలపై పూర్తి అవగాహన కల్పించుకుంది. ఆమెకు హిందూ మతంలోని అంశాలపై మంచి నమ్మకం ఏర్పడింది. ఇదే కారణంగా ఆమె స్థానిక భాషల మీద పట్టు సాధించి గోకర్ణకు వచ్చి అక్కడ గుహలో జీవితం ప్రారంభించింది. రుద్రదేవుణ్ణి అభిషేకించడం మొదలుపెట్టింది. జీవిత సత్యాలు తెలుసుకునే క్రమంలో ఆమె అక్కడే ఉంటుంది. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఆమెను అతి కష్టం మీద బయటికి తీసుకొచ్చారు. అక్కడ ఆమె అలా ఎందుకు జీవిస్తుంది, అంతగా గుహలో ఉండాల్సిన అవసరం ఏంటి అనే విషయాలు కనుక్కునేందుకు బెంగళూరు తరలించారు. ఆమె హిందూ మతంపై మక్కువతో, హిందూ మతంపై నమ్మకంతో అక్కడ రుద్రదేవుని అభిషేకిస్తోందని ఇప్పటిదాకా ఉన్న సమాచారం. అయితే అసలు కారణమేంటి? ఆమె జీవితంపై విరక్తి చెందిందా? అఘోరా లాంటి జీవితాన్ని గడపాలనుకుందా ఏమో ఇంకా తెలియదు. కానీ ఆమెను రష్యాకు పంపించేందుకు అధికారులు పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు.